అందరికీ అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే ఒక మంచి వీడియో అయితే చూపిస్తాను. ముందుగా ఎవరైనా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఛానల్ మొత్తం చూడండి, ఒకసారి వీడియో ఎండ్ వరకు చూడండి, మధ్యలో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఈరోజు అయితే ఉసిరికాయ నిల్వ పచ్చడి అయితే చూపిస్తాను, చాలా బాగుంటుంది. నేనైతే ప్రతిసారి పెడతాను. ఉసిరికాయ పచ్చడి ఎప్పుడు పెట్టినా చాలా బాగా టేస్ట్ అయితే వస్తుంది. ముందుగా ఒక కేజీ ఉసిరికాయలను అయితే నీట్గా ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. వాటర్ లేసి డ్యామేజ్లు ఏమన్నా కట్ చేసుకోవాలి. మొత్తము ఈ నల్లటి బొడిపలు ఉంటాయి కదా, చాక్తో అయితే మొత్తం కట్ చేసుకుంటున్నాను. చట్నీ పెట్టేటప్పుడు ఏమవుతుందంటే అవి నల్లగా వేయించేటప్పుడు కానీ కనిపించకుండా నీట్గా ముక్క అనేది మంచిగా కనిపిస్తుంది, నల్లగా కాకుండా ఉంటుంది, ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. మొత్తం క్లీన్ చేసుకొని ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలి. ఈ విధంగా మొత్తము సాల్ట్ వేసేసి క్లీన్ చేసుకుంటాను ప్రతిసారి. క్లీన్ చేసుకున్న తర్వాత ఎండలో కానీ మనము ఫ్యాన్ గాలికి కానీ ఎక్కడైనా డ్రై లేకుండా ఆరబెట్టుకున్న తర్వాతనే నిల్వ పచ్చడి పెట్టాలండి. నిల్వ పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే వాటర్ లేకుండా తడి లేకుండా చూసుకోవాలి. ఇక్కడైతే నేను క్లాత్లో ఆరబెట్టుకున్నాను. ఆరబెట్టిన తర్వాత కూడా క్లీన్ చేసుకున్నాను. వాటర్ ఏమన్నా ఉందా చూడండి. ఇట్లా ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవాలి. తడి ఏం లేకుండా మొత్తం అయితే తూడ్చేసుకుంటున్నాను. ఇక్కడ నేనైతే చూడండి, ఒక కేజీ ఉసిరికాయలు ఇవన్నీ అయితే మొత్తము నీట్గా అయితే క్లీన్ చేసుకున్న తర్వాత ఇక్కడ కళాయి పెట్టుకొని స్టవ్ వెలిగించిన తర్వాత రెండు స్పూన్ల మెంతులు, రెండు స్పూన్ల ఆవాలు, రెండు స్పూన్ల జీలకర్ర కూడా వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం ఈ విధంగా వేయించుకోవాలి. మాడిపోకుండా చూసుకోవాలి. మంచిగా వేయించుకున్న తర్వాత చూడండి, మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇక్కడ వేయించుకొని చల్లారబెట్టుకున్న తర్వాతనే మిక్సీ పట్టుకుంటే మిక్సీ పట్టుకోవచ్చు, రోట్లో అయితే దంచుకోవచ్చు. తర్వాత నేను ఉసిరికాయలు వేయించుకోవడానికైతే తగినంత నూనె అయితే వేసుకొని ఉసిరికాయలు అయితే మొత్తం వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి. ఈ విధంగా వస్తే సరిపోతుంది. వేగినాయి చూడండి, ఇట్లా వేగితే సరిపోతుంది, ఎక్కువసేపు అవసరం లేదు. అదే ఆయిల్లో ఆవాలు, జీలకర్ర తాలింపు కోసము వెల్లుల్లిపాయలు పొట్టు తీసినవి వేసుకోవాలి. రెండు ఎండుమిరపకాయలు దించేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం గోరువెచ్చగా ఉండాలి. అప్పుడు మాత్రమే మనం వేసినవి తాలింపులో మాడిపోకుండా ఉంటాయి. తర్వాత వెల్లిపాయలు కూడా ముద్దలాగా దంచుకొని వేసుకున్నాను. ఒక స్పూన్ పసుపు వేసుకున్నాను. ఇక్కడ ఆవాలు, మెంతులు, జీలకర్ర పొడి కూడా వేసుకొని కలిపేసుకోవాలి. ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ కారం అయితే సరిపోతుంది. హండ్రెడ్ గ్రామ్స్ అయితే కారం వేసుకున్నాను. సాల్ట్ కూడా కారం ఎంత వేసుకుంటే అంతే సరిపోతుంది. మొత్తం ఒకసారి అయితే కలిపేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న ఉసిరికాయలు కూడా అందులో వేసుకొని మొత్తం ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ముక్కలకు మంచిగా పట్టేటట్టుగా మొత్తం ఒకసారి ఆయిల్ మొత్తము ముక్కలకు పట్టించుకోవాలి. కారము, ఉప్పు ఇవన్నీ అయితే ముక్కలకు పట్టిపోయాయి చూడండి. చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.